హాయ్ అండి, నేను మీ పావని రాచర్ల. ఈరోజు వచ్చేసి ఇప్పుడు ఇందులో కనిపిస్తున్న బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో మార్కింగ్ వేసి నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్లౌజ్ హైట్ నార్మల్ బ్లౌజ్ ఇచ్చారండి, బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమన్నారు ఆ డిజైన్. సో బ్లౌజ్ హైట్ ఎంత ఉందో కొలుసుకున్నాను. ఆ తర్వాత చంక కింద విడత ఎంత ఉందో మనకు విడత తెలియాలి కదా, సో విడత చూసుకున్నాను. ఆ తర్వాత ఖర్చుకు
చంక కింద లెంత్ ఎంత ఉందో చూసుకున్నానండి. ఆ తర్వాత నెక్ చూసుకున్నాను, సైడ్కి దాటు చూసుకుంటున్నాను. ఇవైతే ప్రతి బ్లౌజ్కి మనం చేయాల్సినవే. సో నా కింద వాళ్ళ నెక్ ఎంత ఉందో సేమ్ అంతే వేసుకోవాలి. ఆ తర్వాత సైడ్ దాటు ఉంటుంది కదా, అది ఒక 4 ఇంచెస్ పైకి, 4 ఇంచెస్ కిందకి, సైడ్కి 4 ఇంచెస్ నుంచి ఇట్లా పెట్టుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టుకున్నాము. ఇప్పుడు పైన 6 ఇంచెస్ షోల్డర్ తీసుకున్నాను. 4 ఇంచెస్ ఏమో నెక్ సైడ్ భుజం పైన 2 ఇంచులు పెట్టుకున్నాను. మళ్ళీ 4 ఇంచులు నెక్ గీసుకున్నానండి డౌను, ఎందుకంటే బ్యాక్ సైడ్ డిజైన్ వచ్చింది కాబట్టి అలా గీసుకున్నాము. అంతైతే సరిపోతుంది. ఇప్పుడు నార్మల్గా నెక్ వెడల్పు ఎంత ఉందో మనకు అంతే రావాలి ఏ డిజైన్ అయినా, ఎందుకంటే ఎక్కువ వస్తే బ్రాడ్గా కనబడుతుంది. ఇప్పుడు నేను గీసుకున్న నెక్ డిజైన్లోనే ఇప్పుడు ఆ షేప్ గీసుకోవాలి. డబుల్ రాంబస్ చూడండి, హాఫ్ పెట్టుకున్నాను. హాఫ్ పెట్టుకొని హాఫ్ హాఫ్లో 2 గీసుకున్నాను. ఆ 2 కూడా నాడలేనండి, బటన్స్ ఏం కాదు,
నాడలు పెట్టాలి. ఆ తర్వాత ఒక 1 ఇంచ్ చంక నుంచి పైకి తీసుకొని చంక రౌండ్ అయితే గీసుకున్నాను, మార్జింగ్ గీసుకున్నాను. ఇప్పుడు కటింగ్ చేస్తున్నానండి చూడండి. ఇలా కటింగ్ చేసుకోవడం వల్ల చాలా ఈజీ ఉంటుంది ఈ ప్రాసెస్. నేను ఇప్పుడు కటింగ్ చేస్తూ చెప్తే డిఫరెంట్గా ఉంటుంది, కానీ కటింగ్ చేయకుండా నార్మల్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి నాది ఈ కటింగ్కి మ్యాచ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే నాకు మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను ఏ డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ చేస్తాను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి కాబట్టి క్లాత్ పైన పరుచుకొని మనం మార్కింగ్ వేసుకుంటాను. ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగని సైడ్కి మాత్రం ఒక 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకొని 1 ఇంచ్ చూడండి గీసాను. ఆ 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకొని మనం మార్కింగ్ అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఫస్ట్ నెక్ చూసుకున్నాను. 4 ఇంచెస్ పెట్టుకున్నాను నెక్, ఎందుకంటే బోట్ నెక్ కాబట్టి. ఇప్పుడు డుప్ప కట్ చేసుకున్నాను. బ్యాక్ వెడల్పు ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి తక్కువ ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ డొప్ప కట్ చేసుకున్నాను. ఇప్పుడు పైనుంచి కరెక్ట్ పాయింట్ చూసుకొని 9.5 పెట్టుకున్నాను, ఎందుకంటే తను చిన్న ఉంటుంది కాబట్టి 9.5 పెట్టుకున్నాను. ఆ తర్వాత 4 ఇంచెస్ వెడుతు పెట్టుకున్నాను. 4 ఇంచెస్ ఏమో మిడిల్లో ఉంటుంది, కిందనేమో 3.5 పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ మార్కింగ్ చంక నుంచి మిడిల్ పాయింట్, మిడిల్ పాయింట్ నుంచి డౌన్ పాయింట్ అక్కడి వరకు నేను మంచిగా నీట్గా లైన్ గీసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 ఇంచులు కింద నుంచి 2 ఇంచులు పైకి క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, ఆ రూట్లో ఆ ఏరియాలో మనం 2 ఇంచెస్ పైకి పెట్టుకొని ఆ తర్వాత ఒక 2 ఇంచెస్లో మనము క్రాస్గా గీసుకోవాలి రౌండ్గా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా రౌండ్గా గీసుకోవాలి. అలా గీసుకున్నట్టయితే షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇంకా ఇక్కడ కింద కూడా కొంచెం లైట్గా మనము కొంచెం షేప్ ఒక్క హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ కూడా మనకి పొట్టపైకి రాకుండా నీట్గా మనకి ఎక్కడైతే క్రాస్ బెల్ట్ ఉంటుందో అక్కడ కరెక్ట్గా వస్తుంది. ఇది ఒకటి మీరు చూసుకోండి. సేమ్ ఇప్పుడు మార్కింగ్ వేసిన విధంగా నీట్గా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు చూడండి రెండు సేమ్ ఉంటాయి. ఇదండి బ్లౌజ్ కటింగ్ బోట్ నెక్. సింపుల్గా ఉంటుందండి, అంత పెద్ద అదేమి ఉండదు, రిస్క్ ఏమి ఉండదు. కాకపోతే కొన్ని టిప్స్ తెలిస్తే మటుకు చాలా ఈజీ అవుతుంది. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టినాను, అది కూడా చూడండి. మీకు ఏది ఈజీ అనిపిస్తే అది ఫాలో అవ్వండి. ఇప్పుడు మటుకు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. నార్మల్ హ్యాండ్స్ కట్ చేసి పఫ్ హ్యాండ్స్ లాగా సెట్ చేశానండి. ఇవి నార్మల్గా సింపుల్గా ఇప్పుడు ఎట్లా అయితే బ్లౌజ్ ఉందో ఆ హ్యాండ్స్ మాత్రమే కటింగ్, కానీ దీనిపైననే నేను మంచి డిజైన్గా పఫ్ హ్యాండ్స్ బార్డరు పఫ్ అట్లా డిజైన్ చేసినాను. మీరు ఫస్ట్ బ్లౌజ్ చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది మాత్రం నార్మల్గానే కట్ చేసినాను, దీనిపైనే అది సెట్ చేసినాను అనమాట. సింపుల్ అండి. అది కూడా ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను పెడతానండి ఖచ్చితంగా.
ఇదండి ఈ చిన్ని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ అండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. Thank you.